నమస్కారం, akhilapaksham news ఛానల్కి స్వాగతం. ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి కుప్పం బాదూర్ లతా సుబ్రహ్మణ్యం రెడ్డి ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ బీసీ రాష్ట్ర సాధికారత కమిటీ మెంబర్ జగన్నాథం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే వారు ఎప్పుడూ ఆయురారోగ్యాలతో బాగుండాలని, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని ప్రార్థిస్తూ వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓం నమో వెంకటేశాయ. కుప్పం బాదూర్ లతా సుబ్రహ్మణ్యం గారు పార్వతీ పరమేశ్వరులకి మరో ప్రతిరూపం. వీళ్ళని చూస్తానికి కూడా దంపతులంటే ఇలాగా ఉండాలనుకుంటారు. ఇంత వయసులో కూడా ఈరోజు కూడా వాళ్ళు యాక్టివ్గా 47 సంవత్సరాలు పెళ్లి దినం ఈరోజు జరుపుకుంటున్నారంటే, కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి సమాజంలో ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగ్య భాగ్యాలతో ఈ భగవంతుడి సన్నిధిలో ఈ దంపతులు ఇంత చక్కగా ఉన్నారంటే దాని అందరూ కూడా ఒక సూత్రంగా నిదర్శనంగా తీసుకోవాలి. అంటే మరో పార్వతీ పరమేశ్వర ప్రతిరూపం ఉంటే వాళ్ళిద్దరికి ఉన్నటువంటి ఆనిముత్యంలాగా ఇద్దరు అంత చక్కగా అనుకువగా ఇంత హ్యాపీగా ఇంత ఆరోగ్యంగా ఉన్నారనేది ముఖ్యంగా తెలియజేయడం. వీరు కూడా తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యనిర్వాహకంలో పనిచేశారు చాలా రోజులుగా. పనిచేస్తూ సోషల్ సర్వీస్ అంటే ముందుకు వచ్చి ప్రజలతో మమేకమై ఆనందంగా ఆహ్లాదకరంగా సేవాభావాలతో కలిగి ఉన్న వ్యక్తులు వీరిద్దరు. అందుకోసం వీరిద్దరికీ వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగ్య భాగ్యాలతో ఎప్పుడూ ఇదే విధంగా ఉండాలని, ఈ కార్యక్రమం ఈ విధంగానే వీళ్ళకి సంవత్సరం సంవత్సరం హ్యాపీగా ఆనందంగా కూడా మేము కూడా వచ్చి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాం. వాళ్ళు ఎప్పుడూ బాగుండాలని, వాళ్ళ ఆశీస్సులు కూడా మాలాంటి వాళ్ళకి ఉండాలని, వాళ్ళు కూడా అందరూ సూత్రంగా తీసుకోవాలని కోరుకుంటూ మీ జగన్నాథం, రాష్ట్ర సాధికారి కమిటీ మెంబర్.